Pakistan మాజీ ప్రధాని benazir bhutto ఆత్మాహుతి దాడిలో మరణించి పదహారేళ్లు గడిచాయి. అయినప్పటికీ benazir హత్యకు సంబంధించిన విషయం ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. పాకిస్తాన్ తొలి మహిళా ప్రధానిగా ఘనత సాధించిన benazir bhutto రెండుసార్లు పాకిస్తాన్కు ప్రధానిగా పనిచేశారు. రెండు వేల ఏడు డిసెంబర్ ఇరవై ఏడున రావల్పిండిలో ఎన్నికల సభలో పాల్గొని బయలుదేరే సమయంలో లియాఖత్ బాగ్ బయట ఆమెపై ఆత్మాహుతి దాడి జరిగింది. ఇప్పుడు ఆమె వయసు యాభై నాలుగేళ్లు. ఆ సమయంలో సైనిక నియంత పర్వేజ్ ముషారఫ్ పాకిస్తాన్ను పాలిస్తున్నాడు. అయితే bhutto నేతృత్వం వహించిన పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదమూడు వరకు అధికారంలో ఉన్నప్పటికీ ఆమె హత్య వెనుక ఉన్న శక్తులను గుర్తించడంలో మాత్రం ఎందుకో విఫలమైంది. రోజులు గడుస్తున్న కొద్దీ ఆమె హత్యపై అనుమానాలు పెరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ర్యాలీ ముగిసిన తర్వాత ఆమె ప్రయాణించే మార్గాన్ని అన్ప్లాన్డ్ గా మార్చడం, సంఘటన జరిగిన ప్రదేశాన్ని అధికారులు హడావిడిగా కడిగేయటం లాంటి పనులతో కీలక ఆధారాలు కొట్టుకుపోయాయి. ఆ సమయంలో స్థానిక అధికారులు భయపడడం వంటి అంశాలను స్థానిక మీడియా తాజాగా ప్రస్తావించింది. bhutto హత్య ఘటనను ఉగ్రచర్యగా అప్పటి ప్రభుత్వం ప్రకటించింది. ఇద్దరు అనుమానిత ఉగ్రవాదులు టెలిఫోన్ సంభాషణలతో పాటు తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీకి చెందిన వారిగా భావిస్తున్న ఇతర వ్యక్తుల స్కెచ్లను విడుదల చేసింది. అనంతరం పర్వేజ్ ముషారఫ్ ఈ ఘటనపై బ్రిటన్ కు చెందిన స్కాట్లాండ్ యార్డ్ బృందంతో దర్యాప్తు చేయించారు. జనవరి ఎనిమిది రెండు వేల ఎనిమిదిలో ఆ బృందం నివేదిక సమర్పించినప్పటికీ పీపీతో పాటు benazir bhutto భర్త మాజీ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ దాన్ని తోసిపుచ్చారు. ఆ నివేదిక తప్పని, ఆ హత్యను ముషారఫ్ చేయించారని ఆరోపించారు. చివరకు దీనిపై ఐక్యరాజ్య సమితి నేతృత్వంలో స్వతంత్ర దర్యాప్తు చేపట్టాలని డిమాండ్లు సైతం వచ్చాయి. దాంతో ఏ వ్యవహారాన్ని పరిశీలించేందుకు ఉన్నత స్థాయి బృందాన్ని పంపించినట్లుగా రెండు వేల తొమ్మిదిలో ఐరాస కూడా ప్రకటించింది. అదే ఏడాది జూలైలో ఇస్లామాబాద్ చేరుకున్న ఐరాస నిజ నిర్ధారణ బృందం ఓ నివేదిక విడుదల చేసింది. కానీ ఆ ఘటనకు కారకులు ఎవరనే విషయంపై మాత్రం స్పష్టత ఇవ్వలేదు. ఈ నివేదికను పీపీతో పాటు జర్దారీ మరోసారి తోసిపుచ్చారు. ఇలా ఇప్పటి వరకు పదహారేళ్లు గడిచినప్పటికీ benazir bhutto మరణంపై మిస్టరీ మాత్రం వీడలేదు. ఇక ముందు వీడుతుందన్న నమ్మకం కూడా కలగడం లేదు. ఆమె జీవితాన్ని తరచి చూస్తే ఎన్నో ఘటనలు ఆమె చిన్న వయసులోనే చూశారు. పాకిస్తాన్ రాజకీయ చరిత్రలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఒక మైలురాయి లాంటిదిగా చెప్తారు. దేశాన్ని తన గుప్పిట్లో పెట్టుకున్న ఒక సైనిక నియంత జియావుల్ హక్ అదే ఏడాది విమాన ప్రమాదంలో మరణించారు. దీంతో ఒక నిరంకుశ ప్రభుత్వానికి తెరపడింది. benazir bhutto నేతృత్వంలో పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ పీపీపీ అదే ఏడాది మళ్లీ అధికారంలోకి వచ్చింది. సరిగ్గా అదే సమయంలో బెనజీర్ భుట్టోకు మొన్నటిదాకా పాకిస్తాన్ విదేశాంగ మంత్రిగా పనిచేసిన bilawal bhutto జర్దారీ జన్మించాడు. అప్పట్లో బిలావల్ జననాన్ని చాలా గోప్యంగా ఉంచారు. ఎందుకంటే benazir bhutto గర్భంతో ఉండటాన్ని అట్టు అడ్డు పెట్టుకుని ఆమె నేతృత్వంలోని పీపీపీ ఎన్నికల ప్రచారానికి గండి కొట్టాలని సైన్యం అన్ని రకాలుగా ప్రయత్నించింది. అయితే ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని పిల్లలను కనడాన్ని వాయిదా వేసుకోవాలని benazir bhutto మొదట భావించారు. కానీ అప్పటికే బిలావల్ కడుపులో పడ్డాడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నవంబర్లో benazir bhutto ప్రసవానికి దగ్గరలో ఉండేలా ఎన్నికల తేదీని నియంత జియావుల్ హక్ ప్రత్యేక ప్రణాళికలు రచించారు. ఎందుకంటే గర్భంతో ఉండే ఆమె ఎన్నికల ప్రచారంలో పాల్గొనకపోవచ్చని భావించారు. కానీ benazir bhutto తాను గర్భంతో ఉన్నారనే విషయాన్ని రహస్యంగా ఉంచారు. చివరకు ఆ ఎత్తు ఫలించింది. జియావుల్ హక్ నిఘా సమాచారమే ఆయన్ను బురిడీ కొట్టించింది. మొత్తంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఎన్నికలకు రెండు నెలల ముందు బిలావల్ జన్మించారు. ఆ తర్వాత ఎన్నికల్లో పీపీపీ ఘన విజయం సాధించింది. benazir bhutto పాకిస్తాన్ తొలి మహిళా ప్రధానిగా బాధ్యతలు తీసుకునేటప్పటికీ బిలావల్ వయసు మూడు నెలలు. ఆమె పాకిస్తాన్ కు మాత్రమే కాదు, ముస్లిం ప్రపంచంలోనే తొలి మహిళా ప్రధానిగా చరిత్ర సృష్టించారు. బిలావల్ జననంతో పాకిస్తాన్ రాజకీయాల్లో ఒక కొత్త శకం మొదలైనట్లు చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏప్రిల్లో తన రాజకీయ ప్రత్యర్థి అప్పటి పాకిస్తాన్ పాలకుడు నవాజ్ షరీఫ్ నుంచి తప్పించుకునేందుకు benazir దుబాయ్కు మఖాం మార్చారు. బిలావల్ ఆక్స్ఫర్డ్ లో చదువుకున్నప్పుడే benazir మరణించారు. దీంతో తల్లి చివరి కోరిక ప్రకారం పీపీపీకి చైర్మన్ గా బిలావల్ పేరును ప్రకటించారు. మాజీ ప్రధాని benazir bhutto హత్యకు సంబంధించి నలుగురు ప్రముఖుల వద్ద విచారణ జరపాలని పాకిస్తాన్ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ కోరారు. ఈ మేరకు bhutto హత్య కేసుపై దర్యాప్తు చేస్తున్న ఐక్యరాజ్య సమితి బృందానికి విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా bhutto హత్య కేసు దర్యాప్తు నివేదికను సమర్పించడంలో కొంత జాప్యం చేయాలని ఆయన కోరారు. పాక్లో ప్రచురితమయ్యేది న్యూస్ డైలీ కథనం మేరకు benazir హత్యకు గురి కావటానికి ముందే సమాచారం అమెరికా విదేశాంగ మాజీ మంత్రి కండోలీనా రైస్, ఆఫ్ఘనిస్తాన్ అధ్యక్షుడు Hamid Karzai, Saudi Arabia intelligence chief Prince Muqrin, U A E intelligence చీఫ్లకు తెలుసన్నది జర్దారీ తాజా వాదన. ఈ నలుగురి వద్ద విచారణ జరిగితే విషయం తెలుస్తుందని బహుశా ఆయన భావించుంటారు. ఎందుకంటే benazir bhutto స్వదేశానికి వెళితే ఆమె ప్రాణాలకు ముప్పు పొంచి ఉందని ఈ నలుగురు పదే పదే హెచ్చరించిన విషయాన్ని జర్దారీ గుర్తు చేశారు. అందువల్ల ఐక్యరాజ్య సమితి విచారణ బృందం ఈ నలుగురు ప్రముఖుల వద్ద విచారణ జరిపి వారి అభిప్రాయాలు సేకరించాలని కోరారు. అయితే ఆ విచారణ ఎలా జరిగిందో, విచారణలో ఏం తేలిందో అన్న విషయాలు కాలగర్భంలో కలిసిపోయాయి. పాకిస్తాన్లో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన తొలి ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో, ఆయన కుమార్తె benazir bhutto.
జుల్ఫికర్ రాజకీయ జీవితం కూడా అర్ధాంతరంగానే ముగిసింది. జనరల్ జియా ఉల్ హక్ సైనిక పాలనలో ఆయన ఉరితీశారు. benazir bhutto పంతొమ్మిది వందల తొంభైలో రెండుసార్లు ప్రధానిగా ఉన్నారు. అయితే ప్రతిసారి అవినీతి ఆరోపణతో సైన్యం ఆమెను పదవిలోంచి తొలగించింది. హత్యకు ముందు ఆమె మూడోసారి ప్రధాని పదవికి పోటీ పడుతున్నారు. దీంతో ఆమె హత్యకు పాకిస్తాన్ సైన్యమే ప్లాన్ చేసిందన్న వార్తలు వచ్చాయి. అయితే ఆమె మరణం తర్వాత పాకిస్తాన్లో పెద్ద ఎత్తున అల్లర్లు చెలరేగాయి. benazir bhutto భర్త జర్దారీ ఆమె హత్యకు కుట్ర పన్నారని పాకిస్తాన్లో చాలా మంది ప్రజలు చెవులు కొరుక్కుంటున్నారు. ఎందుకంటే ఆమె మరణం తర్వాత ఆయన పాకిస్తాన్ అధ్యక్షుడిగా ఎంపికయ్యారు. ఆమె మరణంతో ఎక్కువగా లబ్ధి పొందింది అతనే, ఆమె చావుకు కారణం అనేది వాళ్ళ అభిప్రాయం. అయితే ఆ ఆరోపణలకు ఎలాంటి ఆధారాలైతే లేవు. ఆయన కూడా ఈ ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. అయితే అధ్యక్ష పదవిలో ఉన్నప్పటికీ తన భార్య హత్యపై సరైన విచారణ జరిపించలేదని ఆయనపై ఆరోపణలున్నాయి. మొదటి నుంచి పోలీసు విచారణ సరిగ్గా జరగలేదు. అప్పటికే అరెస్టు చేసిన వారు మినహా వారు కొత్తగా ఎవరిని నిందితులుగా ముందుకు తేలేకపోయింది అక్కడి పోలీస్ శాఖ. అదే కాకుండా benazir bhutto హత్య కేసులో విచారణ అధికారిగా ఉన్న సౌద్ మీర్జా ఒక సూసైడ్ బాంబర్ గురించి అనుమానాలు వ్యక్తం చేసినా దానిపై లోతుగా పరిశోధించలేదు. దాని గురించి వివరాలు కూడా బయట పెట్టలేదు. అయితే మాజీ అధ్యక్షుడు జర్దారీ మాత్రం తనపై వస్తున్న విమర్శలకు సమాధానంగా ఈ హత్యపై స్కాట్లాండ్ యార్డ్ పోలీసుల సహాయం తీసుకున్నట్లు, ఆమె హత్యకు దారితీసిన పరిస్థితులపై ఐక్యరాజ్య సమితి కమిషన్ ఆఫ్ ఎంక్వైరీతో చర్చించినట్లు సమర్థించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు.